నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో కార్గిల్లో భారతమాత సేవలో అసువులు బాసిన అమర జవాన్లకు జోహార్లు అర్పిస్తూ బీజేవైఎం తొర్రూరు అర్బన్ అధ్యక్షుడు కాగు నవీన్ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ సెంటర్ నుండి వివేకానంద సెంటర్ వరకు కాగడాల ర్యాలీ నిర్వహించి తదనంతరం స్థానిక అమరవీరుల స్తూపం వద్ద కార్గిల్ అమర జవాన్లకు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, బీజేవైఎం, ఏబీవీపీ నాయకులు సిరికొండ సంపత్, పల్లె కుమార్, రచ్చ కుమార్, పైండ్ల రాజేష్, గడల శేఖర్, మంగళపల్లి యాకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్గిల్ విజయ దివాస్ సందర్భంగా యువమోర్చా ఆధ్వర్యంలో తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ చౌరస్తా మీద నుండి గాంధీ చౌరస్తా నుండి అదేవిధంగా స్థానిక విశ్రాంతి భవనం వరకు కాగడాల ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. కార్గిల్లో అమరులైన వీరులను స్మరించుకుంటూ బీజేవైఎం ఆధ్వర్యంలో భారీ ర్యాలీని చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేవైఎం జిల్లా సిటీ ప్రెసిడెంట్ కాగు నవీన్ ఉన్నారు అని అడిగి తెలుసుకుందాం ఈ ర్యాలీ ఏ విధంగా చేపట్టారని. నమస్కారం అండి.
నమస్కారం అండి. నేటికి కార్గిల్ విజయం వచ్చి మనకి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బీజేవైఎం ఆధ్వర్యంలో కార్గిల్ విజయ దివస్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఐదు వందల ఇరవై ఏడు మంది వీరులకు వారి త్యాగాన్ని స్మరించుకుంటూ కాగడాలతో పట్టణం కింద ర్యాలీ చేయడం జరిగింది.
భారత్ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు కాగడాల ర్యాలీ తొర్రూరు పట్టణ కార్యాలయంలో జరిగి పట్టణ నలవేదులో జరిగింది. ఈ దివాస్ చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే మన ఆర్మీ సోల్జర్స్ సోల్జర్స్ చనిపోయిన దినం అనే సోల్జర్స్ చనిపోయిన రోజుగా ఈరోజు ప్రకటించుకొని సోల్జర్స్ స్మారకార్థం ఈరోజు జరపడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని బీజేవైఎం స్టేట్ కాల్ ఇవ్వడం జరిగింది. దాన్నితో భాగంగా ఈ రోజునంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
Thank you అండి. జిల్లా బీజేపీ మండల అధ్యక్షుడు పల్లె కుమార్ ఉన్నారు అని అడిగి తెలుసుకుందాం.
దేశం కోసం, దేశమాత రక్షణ కోసం గత ఇరవై ఐదేళ్ల క్రితం కార్గిల్ కొండల్లో అమరులైనటువంటి వీర సైనికుల స్మారకార్థం ఈరోజు తొర్రూరు పట్టణంలో కాగడాల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు మన అందరం సుఖ సంతోషాలతో జీవిస్తున్నామంటే మన యొక్క బార్డర్లో సైనికులు చేస్తున్నటువంటి వీరోచిత పోరాటమే. దానికి కృతజ్ఞతగా ఈరోజు భారతీయ జనతా పార్టీ యువజన విభాగమైనటువంటి బీజేవైఎం ఆధ్వర్యంలో కాగడాల ర్యాలీ నిర్వహించి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది.
కార్గిల్ యుద్ధంలో మరణించిన వీరులను స్మరించుకుంటూ బీజేపీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేయడం జరిగింది. Mohammed Ameer, A V news, Thorrur.